అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త స్పౌస్ పింఛన్ల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి గతంలోనే విడుదలైనటువంటి 77,000 మంది మహిళలకు, వితంతు మహిళలకు ఈ స్పౌస్ పింఛన్ను మంజూరు చేయాల్సి ఉన్నా కానీ గత జూన్ నెల 12వ తారీఖునే విడుదల కావాల్సి ఉన్నా గత జూన్ నెల 12వ తారీఖున మనకు సుపరిపాలన కార్యక్రమం వల్ల ప్రజాప్రతినిధులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మనకు అప్పట్లో వాయిదా వేశారు. తిరిగి జూలై 1వ తారీఖున, అంటే ఈ నెల 1వ తారీఖున ఈ స్పౌస్ పింఛను పంపిణీ చేస్తామంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే కనుక ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేయడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి ఈ పింఛన్ను పంపిణీ చేస్తామని చెప్పేసి అన్నారు. అంటే జూలై 1వ తారీఖున ఈ నెల 1న పంపిణీ చేస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి వీరికే కాదు, గత 2019 నుంచి కూడా భర్త చనిపోయినటువంటి మహిళలు ఎంతోమంది ఉన్నారు. మరి 2019 నుంచి భర్త చనిపోయినటువంటి మహిళలకు కూడా ఈ స్పౌస్ పింఛన్కు అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని 2019 నుంచి 2023 అక్టోబర్ వరకు కూడా ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ మరొకసారి ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. మరి ఇప్పటికే గత నెల పింఛన్ల కంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ అధికారులు ఎవరైతే మనకు ప్రతి నెల కూడా పింఛన్లు పంపిణీ చేస్తారో వారు గ్రామాల్లో ఏం చేస్తారంటే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ పింఛన్దారుల డేటా అంతా కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అంటే 2019 నుంచి ఎవరి భర్త అయితే పింఛన్ వస్తుండి చనిపోయారో వారి వివరాలన్నీ కూడా క్యాప్చర్ చేసుకోవడం జరిగింది వాళ్ళు గ్రామ వార్డు సచివాలయ అధికారులు పెన్షన్ సైట్లో. మరి ఇప్పుడు తాజాగా ఆ పెన్షన్ వెబ్సైట్లో ఈ పేర్లన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే గత 2019 నుంచి 2023 అక్టోబర్ వరకు, తర్వాత 2023 డిసెంబర్ నుంచి 2024 నవంబర్ వరకు ఎవరి భర్తలకు పింఛను వస్తూ ఉండి ఆ భర్తలు ఏదైనా కారణాల వల్ల చనిపోయి ఉంటే వారి పింఛన్కు బదిలీ చేయడాన్ని స్పౌస్ పింఛన్ కిందకు తీసుకొచ్చారు. కాబట్టి మరి వారి డేటా అంతా కూడా ప్రభుత్వం క్యాప్చర్ చేసింది. వారి డేటా అంతా కూడా ప్రభుత్వం క్యాప్చర్ చేస్తే అందులో ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అనర్హత ఉంది అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి తాజాగా వారి వివరాలన్నీ కూడా పెన్షన్ వెబ్సైట్లో అప్డేట్ అవ్వడం జరిగింది. అంటే వీరు కూడా పెన్షన్కు ఎలిజిబుల్ అని చెప్పి వారి జాబితా అనేది రావడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి లిస్ట్ అనేది ఉందన్నమాట. మరి ఆ లిస్టుకు సంబంధించి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు సచివాలయ అధికారులు ఉన్నారో వారు ఈ నెల 31వ తారీఖు లోపు ఎంపీడీఓ గారి లాగిన్లో ఈ యొక్క పింఛను లిస్ట్ అనేది అప్డేట్ చేయించాలి. అంటే వారి దగ్గర మనకు అప్రూవల్ అనేది చేయించాలి. ఎంపీడీఓ గారి లాగిన్లో అప్రూవల్ చేయిస్తేనే వీరికి కూడా స్పౌస్ పింఛను మంజూరు అవుతుందన్నమాట. మరి ఈ విధంగా అవకాశం కల్పించడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 5 నుంచి 6 లక్షల మంది వరకు ఉంటారని, అంటే కొత్త పింఛన్కి స్పౌస్ పింఛన్లు ప్రత్యేకం, ఇవి సపరేటు. మరి ఇక్కడ తాజాగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే కొత్త పింఛన్లకు వృద్ధాప్య పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, 50 ఏళ్ల పింఛన్ కానీ, మరి వితంతు పింఛను కానీ, ఈ పింఛన్లు అన్నింటినీ కలుపుకుంటే మనకు దివ్యాంగుల పింఛను కానీ, ఈ పింఛన్లన్నీ కూడా కలుపుకుంటే మనకు దాదాపు 5 నుంచి 6 లక్షల మంది ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. అంటే గత 2 సంవత్సరాల నుంచి, ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరము, ఇప్పుడు తర్వాత మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయింది కాబట్టి ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు కలుపుకుంటే ఒక 5 నుంచి 6 లక్షల మంది పింఛన్దారులు పింఛను కోసం ఎదురు చూస్తున్నారు. అంటే కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి వీరికి ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారనే వివరాలను కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోను ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ప్రతి అప్డేట్ కూడా వేగంగా మీ DERANGULA MAHESH channel ద్వారా నేరుగా మీకు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకునే అవకాశం అయితే వస్తుంది. ఎవరు కూడా మర్చిపోవద్దు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మనము ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఈ నెల 31వ తారీఖు లోపు ఎవరైతే 2019 నుంచి 2023 నవంబర్ వరకు కూడా భర్తకు పింఛను వస్తుండి భర్త చనిపోయారో ఆ మహిళలకు అవకాశం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు ఎవరైనా సరే అప్పట్లో గ్రామ వార్డు సచివాలయ అధికారులు సర్వేకి వచ్చినప్పుడు వారు మీ వివరాలు తీసుకోవడానికి వచ్చినప్పుడు మీరు కనుక అందుబాటులో లేకుండా ఉంటే మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే నేరుగా ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారిని కలిసి అక్కడ మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ కనుక మీరు సమర్పించినట్లయితే, మీ యొక్క ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేట్ కనుక ఇచ్చినట్లయితే మీరు మళ్ళీ కూడా ఈ స్పౌస్ పింఛన్కు అర్హత సాధించినట్లు అనమాట. మీరు ఈ నెల 31 లోపు కనుక ఇలా చేస్తే మీ జాబితా అనేది ఎంపీడీఓ గారు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇస్తే మళ్ళీ మీకు కొత్త పింఛన్లు అనేటివి మంజూరు అవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ అధికారులు కానీ, లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఈ వివరాలన్నీ కూడా ఇప్పటికే పింఛన్దారులకు అందిస్తూ ఉన్నారు. మరి పింఛన్దారులంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఒకవేళ మీ వివరాలు ఉన్నా లేకపోయినా మీ యొక్క ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికెట్ తీసుకుని సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారిని కలిసి మీరు వివరాలు కనుక ఇచ్చినట్లయితే వారు ఎంపీడీఓ గారి లాగిన్లో మనకు అప్రూవల్ చేయించడం జరుగుతుంది. తర్వాత మీకు కూడా ఇప్పుడు ఎవరికైతే ఒక 77,000 మందికి స్పౌస్ పింఛన్ ఆల్రెడీ మంజూరు అయిపోయింది. గత నెల 12వ తారీఖునే ఈ స్పౌస్ పింఛన్ను విడుదల చేయాల్సి ఉన్నా కానీ కొన్ని కారణాల వల్ల, మనం చెప్పినట్లుగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. మరి జూలై నెలలో ఇస్తామన్నారు, జూలై నెలలో కూడా వాయిదా వేశారు. ఇప్పుడు ఆగస్టు నెలలో ఖచ్చితంగా వారికి కూడా పింఛను ఇస్తున్నారు. అంటే ఈ 77,000 మందికి ఆల్రెడీ పింఛను మంజూరు అయిపోయింది కాబట్టి వారికి ఈ ఆగస్టు నెలలో ఇస్తారు. ఇప్పుడు అప్రూవల్ అవుతున్నటువంటి వారికి మనకు సెప్టెంబర్ నెలలో ఇస్తారు. మరి ఎవరైనా సరే ఇటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ స్పౌస్ పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయంలో మరింత వివరాలు కనుక్కొని అక్కడ అప్లై చేసుకోవడానికి మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. మీకు మన కూటమి ప్రభుత్వం చాలా అవకాశం కల్పించింది. ఇది చాలా మంచి అవకాశం కూడా అందరికీ. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇప్పుడు మిస్ అయితే కనుక మళ్ళీ కూడా మీకు భవిష్యత్తులో పింఛను రావడానికి మరికొంత సమయం పడుతుంది. ఇప్పటికే మనకు వృద్ధాప్య పింఛను కానీ, 50 ఏళ్ల పింఛను కానీ, వితంతు పింఛను కానీ, అంటే భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయి ఉంటే ఆ మహిళలకు ఇంకా మనకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి వారికి కూడా అవకాశం ఇవ్వబోతుంది. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటూ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉంటే కనుక మీకు మన కూటమి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక్కడ మిగిలినటువంటి వారికి ఎప్పుడు అవకాశం ఇస్తారు అంటే 50 సంవత్సరాల పింఛన్కి ఎప్పుడు అవకాశం ఇస్తారు? మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు 50 సంవత్సరాలకే పింఛన్ అన్నారు ఆయన. మరి 50 సంవత్సరాల పింఛన్ పైన కూడా కసరత్తులు చేస్తున్నట్లు గతంలో కూడా మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలియజేశారు. మరి 50 సంవత్సరాల పింఛన్ కూడా అందుబాటులోకి వస్తుంది. మరి 50 సంవత్సరాల పింఛన్కు మీరు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా 50 సంవత్సరాల వయసు అనేది ఉండాలన్నమాట. ఇట్లా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీకు ఈ యొక్క పింఛన్కు 50 సంవత్సరాల పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి వృద్ధాప్య పింఛన్ అంటే ఎవరికైతే 60 సంవత్సరాలు నిండి ఉంటాయో వారు వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవడానికి, అలాగే మిగిలినటువంటి వారు భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయి పింఛన్ రాక కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకు వితంతు పింఛను, మరి దివ్యాంగులందరికీ కూడా మనకు వారికి సదరం సర్టిఫికెట్ ఉంటే వారికి 2 రకాల పింఛన్లు వస్తాయి. 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి ఏదైతే మనకు 80% కంటే ఎక్కువ ఉంటే 15,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మరి మన ప్రభుత్వం కూడా వారికి కూడా అవకాశం కల్పించబోతుంది. ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది. మరి ఈ పింఛన్దారులంతా కూడా ఎదురు చూస్తున్నారు, గత 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. కానీ ఇక్కడ మన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లతో పాటుగా అంటే ఈ స్పౌస్ పింఛన్లతో పాటుగా కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తూ నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు ప్రభుత్వం ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ప్రస్తుతానికైతే మనకు ఈ స్పౌస్ పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. గతంలో ఇవ్వాల్సినటువంటి 77,000 మందికి ఈ ఆగస్టు 1వ తారీఖున పింఛన్ ఇస్తారు. ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఈ నెల 31 లోపు పింఛన్ అప్రూవ్ అవుతుందో 2019 నుంచి 2023 నవంబర్ మధ్యలో ఉన్నటువంటి వారికి ఈ నెల చివరిలోపు పింఛన్ అప్రూవల్ అవుతుంది. మరి వారికి సెప్టెంబర్ నుంచి పింఛన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం పింఛన్లు అయితే ఇచ్చేస్తుంది. మరి గతంలో చాలామంది అడిగారు, గత ప్రభుత్వంలో మేము ఎన్నికల కంటే ముందు మేము చాలామంది అప్లై చేసుకున్నాం, 2 నుంచి 3 లక్షల మందికి పైగా ఉన్నాం, మాకంతా కూడా అప్రూవల్ అయిపోయింది, పింఛన్ మంజూరు అయితే చాలు, మరి మాకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పి చాలామంది అడిగారు. గతంలో దీనికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంత్రుల కమిటీ వేశారు. మరి ఆ కమిటీ అప్పట్లో పరిశీలించింది, అంటే వీరికి మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అంటే వెరిఫై చేసింది వారి పింఛన్లన్నీ కూడా, వీరికి నిజంగా అర్హత ఉందా లేదా, వీరికి మనం పింఛన్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ విధంగా వారికి కూడా మనకు ప్రభుత్వం ఇప్పుడు అవకాశం కల్పిస్తూ మరి వారికి కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకునేటువంటి అవసరం లేకుండా నేరుగా వారికి పింఛను మంజూరు చేసేందుకు అవకాశం ఇస్తున్నట్లు ప్రభుత్వం చెప్పడం జరిగిందనమాట. మరి గతంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకుని పింఛను కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇక్కడ ప్రభుత్వం పింఛను ఇచ్చే అవకాశం అయితే ఉంది. దాంతోపాటుగా వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, 50 ఏళ్ల పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ ఇవన్నీ కూడా అప్రూవల్ అవుతాయి. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మరి వీటికి కూడా మనకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. మరి మనకు నిర్ణయం తీసుకుని తర్వాత ఆయన మనకు ఆదేశాలు అయితే జారీ చేస్తారు. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వకుండా మన కూటమి ప్రభుత్వం అందించేటువంటి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, భర్త డెత్ సర్టిఫికెట్, వికలాంగులైతే సదరం సర్టిఫికెట్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే మీకు మన ప్రభుత్వం తరపున కొత్త పింఛన్కు అవకాశం వస్తుంది. తప్పకుండా మీరు ఈ పింఛన్లన్నీ కూడా తీసుకోవచ్చు. దాని ప్రకారం మీరు రెడీగా ఉండి ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ రెడీగా ఉండండి. ప్రస్తుతానికైతే 1వ తారీఖున స్పౌస్ పింఛన్లు ఒక 77,000 మందికి విడుదల చేస్తున్నట్లు కూడా కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇది తాజా సమాచారం పింఛన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్రెడీ నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.